Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఖుషి, స్కూల్కి రెడీ అయ్యావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఓ రెడీ అయ్యానమ్మమ్మ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ, నీ కాళ్ళు ఇలా పెడితే నీ కాళ్లకు నమస్కారం చేసుకుంటాను అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటే, అవునా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అవునమ్మమ్మ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసి, ఖుషి బ్యాగ్ ఇదిగో, బాక్స్ కూడా ఇందులోనే పెట్టాను అని చెప్పి లక్ష్మి తులసికి ఖుషి బ్యాగ్ ఇస్తుంది. ఇక ఖుషి పాప లక్ష్మి కాళ్ల మీద పడి, అమ్మమ్మ నన్ను బాగా చదువుకోవాలని ఆశీర్వదించు అని చెప్పి చెప్తూ ఉంటుంది. బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోమ్మా అని చెప్పి ఖుషి పాపకు లక్ష్మి ఆశీర్వాదం ఇస్తుంది. అమ్మమ్మ, ఉద్యోగం కాదు, ఉద్యోగం నేను తెచ్చుకోవటం కాదమ్మమ్మ, నేనే చాలామందికి ఉద్యోగాలు ఇస్తాను. మా నాన్న కంపెనీని నేనే చూస్తాను, మా నాన్న కంపెనీని నేనే చూడాలని నాన్న నాకు చెప్పారు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి తులసి ఇద్దరు కలిసి శ్రీకాంత్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటారు. ఏంటమ్మమ్మ, నేను నాన్న కంపెనీ చూస్తా అంటే మీరిద్దరూ కంటతడి పెట్టుకుంటున్నారు, మీ ఇద్దరికి ఇష్టం లేదా అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, మీ నాన్న కంపెనీలు చూసుకోవాల్సిన బాధ్యత నీకు మాత్రమే ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరెందుకు మీరిద్దరూ ఏడుస్తున్నారు? ఓ నాన్న వసు మీకు గుర్తొచ్చారా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఖుషి, ఏం లేదులే కానీ స్కూల్కి ఆలస్యం అవుతుంది, ఇక బయలుదేరదామా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అమ్మా, ఖుషిను స్కూల్ దగ్గర దిగబెట్టొస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి, జాగ్రత్త అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఖుషి పాప ఇద్దరు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ స్కూల్కి వెళ్తూ ఉంటారు. అమ్మా, నాన్న ఉండుంటే ఎంత బాగుండేదో కదా, మన ఇద్దరిని కారులో తిప్పేవాళ్ళు, నన్ను స్కూల్ దగ్గర డ్రాప్ చేసేవాళ్ళు, నాకు కావలసినవన్నీ కొనిచ్చేవాళ్ళు అని చెప్పి ఖుషి పాప అంటూ ఉంటుంది. ఖుషి, బాధపడకమ్మా, నీకు ఏం కావాలన్నా నన్ను అడుగు, అది ఎంత కష్టమైనా నేను తెచ్చిస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, నాన్న ఉంటే నిన్ను అందరూ ఇలా తిట్టేవాళ్ళు కాదు కదా, అందరూ నీకు గౌరవం ఇచ్చేవాళ్ళు కదా అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. పర్వాలేదు ఖుషి, నన్ను ఎవరు ఏమన్నా కూడా నేను పట్టించుకోను, నాకు అమ్మమ్మ తాతయ్య సంతోషమే ముఖ్యం అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ తాతయ్య చాలా అదృష్టవంతులు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నువ్వు జాను పిన్ని అమ్మమ్మ తాతయ్యను చాలా బాగా చూసుకుంటారు కదా అందుకు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక దొంగ వెధవ రోడ్డు మీద సిగరెట్ తాగుతూ ఉంటాడు. తులసి మెడలో చైను వాడికి బాగా కనిపిస్తూ ఉంటుంది.
ఈరోజు నా మందుకి సిగరెట్లకి డబ్బులు లేవని బాధపడుతున్నాను. ఆ అమ్మాయి మెడలో తాళి కొట్టేస్తే సిగరెట్లు మందుతో పాటు ఇంటికి భోజనం కూడా ఎత్తుకెళ్ళొచ్చు అని చెప్పి ఆ దొంగ వెధవ మనసులో అనుకొని తులసి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి తులసి మెడలో నుంచి చైన్ లాగబోతూ ఉంటే తులసి గట్టిగా ఆ దొంగ వెధవ చేతిని పట్టుకుంటుంది. ఏయ్ ఎవర్రా నువ్వు, ఏం చేస్తున్నావురా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. మర్యాదగా నీ మెడలో ఉన్న చైన్ ఇవ్వు, లేకపోతే నిన్ను చంపైనా ఆ చైన్ని తీసుకుంటాను అని దొంగ వెధవ చెప్తూ ఉంటాడు. ఇక తులసి దొంగ వెధవను పక్కకు నెట్టబోతూ ఉంటే అప్పుడే సిద్ధు అటుగా వస్తూ ఆ దొంగ వెధవ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఆడపిల్ల మెళ్ళోది తీసుకోవాలని చూస్తున్నావారా దొంగ వెధవ అని చెప్పి సిద్ధు ఆ దొంగ వెధవను కొడుతూ ఉంటాడు. వామ్మో, వీడు కొట్టి చంపేలా ఉన్నాడు, పారిపోవటం నయం అని చెప్పి ఆ దొంగ వెధవ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఫ్రెండ్ నువ్వేంటిక్కడ అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. నేను చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను ఖుషి. అవును నువ్వెక్కడికి వెళ్తున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అర్థం కావట్లేదా, బ్యాగ్ తగిలించుకుంటే స్కూల్కి వెళ్తారని తెలీదా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. సారీ ఖుషి, అవన్నీ గమనించలేదు అని చెప్పి సిద్ధు అంటాడు. Thanks friend, సమయానికి వచ్చి హెల్ప్ చేశావు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. చిన్నపిల్ల నువ్వు చెప్తున్నావు కానీ మీ అమ్మ చెప్పట్లేదు కదా అని చెప్పి సిద్ధు అంటాడు. Thanks అండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఉట్టి థ్యాంక్సేనా, ఇంకేం లేదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంకేం కావాలి అని తులసి కోపంగా అడుగుతూ ఉంటుంది. క్యాజువల్గానే అన్నానండి అని చెప్పి సిద్ధు అంటాడు. పద ఖుషి, స్కూల్కి లేట్ అవుతుంది, త్వరగా వెళ్ళాలి అని చెప్పి తులసి అంటుంది. బాయ్ ఫ్రెండ్, స్కూల్కి టైం అవుతుంది అని చెప్పి ఖుషి పాప సిద్ధుకి చెప్తూ ఉంటుంది. బాయ్ ఖుషి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధు ఇద్దరు కలిసి నడిచి వెళ్తూ ఉంటారు. తులసి గారు ఒక్క నిమిషం ఆగండి, మీరేంటండి కాళ్లకు చెప్పులు లేకుండా అలా ఎర్రటి ఎండలో నడిచి వెళ్తున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను ఒక పూజ చేస్తున్నానండి, ఆ పూజ కోసం చెప్పులు మానేశాను వేసుకోవడం అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నా భార్య పూజ చేస్తూ చెప్పులు వేసుకోలేదంటే ఈ సిద్ధుగడు కూడా చెప్పులు వేసుకోకూడదు, ఎందుకంటే భార్య భర్తలో సగం అంటారు కదా. నా భార్య చెప్పులు లేకుండా కటిక ఎండలో నడుస్తుంటే భర్తని నేను చెప్పులు వేసుకొని తిరగాల? తిరగను, నేను కూడా తులసి మొక్కుగా భాగంగా చెప్పులు లేకుండానే తిరుగుతాను అని చెప్పి సిద్ధు తన చెప్పులను పక్కన విప్పేస్తాడు. అదేంటి ఫ్రెండ్, నువ్వు కూడా చెప్పులు విప్పేశావు అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. నేను కూడా పూజ చేస్తున్నాను ఖుషి, ఆ విషయం మర్చిపోయి చెప్పులు వేసుకున్నాను, ఇప్పుడు తులసి చెప్పేసరికి నాకు కూడా ఆ విషయం గుర్తుకు వచ్చింది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఖుషి స్కూల్కి వెళ్ళటానికి ఆలస్యం అవుతుంది కదా, రండి నేను బైక్ మీద డ్రాప్ చేస్తాను అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. వద్దు, మేము నడిచి వెళ్తాము అని తులసి చెప్తూ ఉంటుంది.
నీకోసం కాదు తులసి, పాపం చిన్న పిల్ల ఎర్రటి ఎండలో నడుస్తుంది కదా అని చెప్పి సిద్ధు అంటాడు. అవునమ్మా, కాళ్ళు నొప్పులు లేస్తున్నాయి, ఫ్రెండ్తో వెళ్ళిపోదాం ప్లీజ్ అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. ఖుషి ఒప్పుకుంది కాబట్టి మీరు నాతో బైక్ మీద రాక తప్పదు తులసి గారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక ఖుషి పాపను సిద్ధు బైక్ ఎక్కిస్తాడు. ఇక సిద్ధు కూడా బైక్ ఎక్కి కూర్చుంటాడు. తులసి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. తులసి గారు ఇంకొక ఆప్షన్ లేదు, ఎక్కండి బైక్, త్వరగా స్కూల్కి వెళ్ళాలంటే బైక్ మీద నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి సిద్ధు బైక్ ఎక్కుతుంది. తులసిని ఖుషి పాపను బైక్ మీద తీసుకెళ్తూ సిద్ధు సంతోషపడుతూ ఉంటాడు. దేవుడా, ఇప్పుడు నా భార్య తులసితో కలిసి నేను స్కూల్కి వెళ్తున్నాను, మా జంటని నువ్వే దీవించు, తొందరగా మా ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని తులసికి తెలిసేలా చెయ్యయ్యా అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు చాలా సంతోషంగా తులసిని బైక్ మీద తీసుకెళ్తూ ఉంటే అటుగా వెళ్తున్న కనిష్క సిద్ధుని తులసిని చూస్తుంది. ఇదేంటి సిద్ధు ఈ దొంగ మొహాన్ని బైక్ మీద ఎక్కించుకొని తిరుగుతున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ దొంగ మొహం దానికి బుద్ధి చెప్పాల్సిందే, దీనికి అందరి ముందు అవమానం జరగాల్సిందే అని కనిష్క మనసులో అనుకుని డ్రైవర్ సిద్ధు ముందెళ్తున్నాడు, సిద్ధుని ఫాలో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక కనిష్క కారు సిద్ధుని ఫాలో అవుతూ ఉంటుంది. సిద్ధు బైక్ మీద తులసిని తీసుకొని వెళ్తూ ఉంటే ఇక్కడే బైక్ ఆఫ్ చేయండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో ఖుషి పాప స్కూల్ ఇదేనా, అప్పుడే స్కూల్ వచ్చిందా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును ఫ్రెండ్, ఇదే నా స్కూల్ అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. సరే ఖుషి బాగా చదువుకో అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్ బాయ్, లిఫ్ట్ ఇచ్చినందుకు thank you అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఓకే ఖుషి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మా బాయ్ అని ఖుషి చెప్తూ ఉంటే ఖుషి బాక్స్లో పెట్టిన భోజనం అంతా కూడా తినేయాలి, బాగా చదువుకోవాలి అని తులసి చెప్తూ ఉంటే సరే అమ్మా నేను వెళ్తాను, నాకు లేట్ అవుతుంది అని ఖుషి చెప్తూ ఉంటుంది. సరే ఖుషి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక ఖుషి పాప లోపలికి వెళ్తుంది. ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు thanks, నేను కూడా బయలుదేరుతాను అని తులసి అంటుంది. తులసి నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని సిద్ధు అంటాడు. నో thanks అని చెప్పి తులసి అంటుంది. అప్పుడే ఒక కారు వచ్చి సిద్ధు ముందు ఆగుతుంది. కారులో నుంచి కనిష్క దిగుతుంది. కనిష్కను చూసి తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈవిడ కంట్లో పడ్డానేంటి, ఇప్పుడు ఈవిడ నన్ను తిడుతుందేమో అని తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కనిష్క కోపంగా తులసి దగ్గరకు వస్తుంది. ఏయ్ నువ్వేంటే ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిష్క తులసి కూతురు ఖుషి ఉంది కదా, ఖుషిని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వచ్చింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి నువ్వెందుకు వచ్చావు సిద్ధు? ఈ తులసి నిన్ను లైన్లో పెట్టిందా? ఈ తులసిని నువ్వు ఫాలో అవుతున్నావా?
అని కనిష్క అడుగుతూ ఉంటుంది. కనిష్క పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి సిద్ధు అంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, పిచ్చి పిచ్చిగా చేస్తుంది ఎవరు సిద్ధు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నాతో నిశ్చితార్థం అయిపోయింది, నువ్వు మరొక అమ్మాయిని బైక్ మీద ఎక్కించుకొని తిరగటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. రోడ్డు మీద కలిశారు, తెలిసిన వాళ్ళు కదా అని లిఫ్ట్ ఇచ్చాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అసలు అనాల్సింది నిన్ను కాదు సిద్ధు, ఈ దరిద్రపు గొట్టు మొహాన్ని. ఒసే నీకు కాస్తైనా సిగ్గు లజ్జ ఏమైనా ఉన్నాయానే? నీ వల్ల ఎంతమంది జీవితాలు నాశనమైనా కూడా నువ్వు మాత్రం రోడ్డు మీద సిగ్గు లేకుండా ఇలానే తిరుగుతూ ఉంటావానే అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. హలో మేడం, నా తప్పు లేకుండా ఎందుకు నన్ను ఎప్పుడు చూసినా కూడా తిడుతూ ఉంటారు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నాకు పని లేదులే, నిన్ను తిట్టడమే పని, అందుకే కలిసినప్పుడల్లా తిడుతుంటాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నాకు మీరు చెప్పింది కరెక్టే అనిపిస్తుంది అని తులసి అంటూ ఉంటుంది. ఎంత పొగరే నీకు, నాకు కాబోయేవాడితో అక్రమ సంబంధం పెట్టుకుంటావా? నాకు కాబోయేవాడిని నీ వెనక తిప్పుకుంటావా? దుర్మార్గురాలా, నీచురాలా, తిరుగుబోతుదానా అని చెప్పి కనిష్క తులసి చంపపై లాగిపెట్టి ఒక్కటివ్వబోతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు కనిష్క చేతిని గట్టిగా పట్టుకుంటాడు. తులసిని ఎందుకు కొడుతున్నావు కనిష్క అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీకు నాకు నిశ్చితార్థం అయిపోయింది, అలాంటిది నువ్వు ఈ తులసిని వెంటేసుకొని తిరుగుతున్నావు. ఈ తులసి నీతో అక్రమ సంబంధం పెట్టుకుంది, బజారు మొహంది, తిరుగుబోతు మొహంది, ఇలాంటి వాళ్ళను కొట్టడం కాదు చంపేయాలి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. తులసిని అంత మాట అంటావా? తులసి బజారుతనం చేయటం నువ్వు చూసావా? ఎవరితోనైనా అక్రమ సంబంధం పెట్టుకోవడం చూసావా? ఒక్కసారి ఎవరినైనా ఏదైనా మాట అనేటప్పుడు ఆలోచించి అనాలి. నీలాంటి దానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా బుద్ధి రాదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నాకు బుద్ధి రాదు అంటావా సిద్ధు? ఇదంతా కూడా ఈ తులసి వల్లే అని చెప్పి కనిష్క తులసిని కొట్టబోతూ ఉంటే ఎన్నిసార్లు చెప్పాలి తులసిపై చెయ్యొత్తొద్దని, నిన్ను కొడితే నీకు ఆ దెబ్బ ఎలా ఉంటుందో తెలుస్తుంది అని చెప్పి సిద్ధు కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. సిద్ధు, ఈ బజారు దానికోసం నన్నే కొడతావా? ఇప్పుడే మావయ్యకి చెప్తాను, మా నాన్నకు చెప్తాను అని చెప్పి కనిష్క కోపంగా వెళ్తూ ఉంటుంది. ఎందుకండి అనవసరంగా కనిష్కను కొట్టారు, ఇప్పుడు కొత్త సమస్యలన్నీ వస్తాయి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అలా అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే పడుతూ ఉంటారా ఏంటండి అని చెప్పి సిద్ధు అంటాడు. నాకు ఈ మాటలు కొత్తేం కాదండి, మాటలు పడి పడి అనుభవించి అనుభవించి ఉన్నాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ముందు ఈ విషయం మీ పెద్దవాళ్ళ వరకు వెళ్లకుండా చూసుకోండి, ఎందుకండి లేనిపోని సమస్యలు తెచ్చుకుంటున్నారు అని తులసి చెప్తూ ఉంటుంది. వెళ్ళండి, వెళ్ళి కనిష్కను ఆపండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటే సరే తులసి మళ్ళీ కలుస్తాను అని సిద్ధు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.